ఇంటి దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని ఇరికి చిరుకుచి కొట్టారు సార్. మన నిరుద్యోగులందరినీ రోడ్డు పైన కాలు కొట్టారు సార్ విజయనగరం జిల్లాలో. మొన్న సెక్రటరేట్కి వెళ్తే విద్యార్థి యువజన సంఘాలు వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారు సార్. ఆఖరికి మేము చచ్చిపోతామని చెప్పి కరెంటు పోల్ ఎక్కినా సరే మా మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి జైల్లో పెట్టిస్తున్నారు సార్. అందరిని అక్రమంగా కొట్టి ఎక్కడికైతే కేసులు పెడుతున్నారు సార్. రాష్ట్రంలో ఎవరికి తెలియని విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏదైతే జనాభా లెక్కల ఆధారితంతో ఆంధ్రప్రదేశ్లో లెక్కలు ఉన్నాయో ఆ లెక్కల ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారు సార్. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాదాపు యాభై సంవత్సరాలు దాటినా సరే అయ్యే ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం పెంచలేదు సార్. ఈరోజు population one is to ten అంటే పది శాతం పాపులేషన్ పెరిగినా సరే ఒక ఉద్యోగం పెంచలేదు సార్ ఈ గవర్నమెంట్ ఎవరికి కూడా. నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీద బెచ్చం ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్ మేము.
నా పేరు నా పేరు కే భవానీ. నేను ఒక డిఎస్సి అభ్యర్థిని. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నాను. జాతీయ విద్యా విధానం ప్రకారం ప్రతి సంవత్సరం టెట్ నిర్వహించాల్సి ఉంటుంది. కానీ టెట్ నిర్వహించకుండా ఈ ప్రభుత్వం గత రెండేళ్ల నుంచి డిఎస్సి అభ్యర్థుల ఆందోళనలు వినకుండా ఉంటుంది. విజయనగరం జిల్లాలో ప్రజాయాత్రలో జగన్ గారు ఏదైతే హామీ ఇచ్చారో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఈనాడు ఉద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. జాతీయ విద్యా విధానం ప్రకారం ప్రతి సంవత్సరం టెట్ రిలీజ్ చేయాలి. దానితో పాటు జగనన్న నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలల్ని బలోపేతం చేస్తున్నారు. పాఠశాల బలోపేతంలో భాగంగా సౌకర్యాలుంటే సరిపోతుందా? ఉపాధ్యాయులు అవసరం లేదా? ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ప్రకారం డిఎస్సి వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఈరోజు నేను ఒక్కదాన్ని మాట్లాడడం కాదు, రాష్ట్రంలో ఉన్న లక్షలాది నిరుద్యోగుల తరపున మన పవన్ సార్కి నివేదించడానికి మీ ముందుకు వచ్చాము.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.